అయితే మీకు పుచ్చకాయలో ఈ Akarshcl వాడిన తర్వాత మీకు రిజల్ట్ ఎలా అనిపించింది? పండుగ ప్రభావం ఏమన్నా ఉందంటారా?
పండుగ ఏం కనపడలేదండి ఇది వాడాక. ఇంకా
ఏ సమయంలో మీరు అప్లై చేశారు?
పూత రాకముందే వాడామండి, రెండు సార్లు వాడామండి, రెండు సార్లు వాడామండి.
పూత రెండు సార్లు వాడారు మీరు. ఎ- ఎన్ని ఎకరాలకి ఎన్ని ఎంత మోతాదు వాడారు?
ఎకరన్నరకండి డెబ్బై రెండు డబ్బాలు వాడామండి, రెండు వాడామండి.
ఇలాంటి రెండు డబ్బాలు వాడారు. ఇ- ఇది ఎలా పెట్టారో మీరు చెప్పగలుగుతారా తోటి రైతులకి?
పుల్లలు గుచ్చామండి, ఇంత బారు పుల్లలో చేసి దీనికి బెడ్ మీద గుచ్చుకుంటే లేవండి అక్కడ అక్కడ అక్కడ. ఆ పుల్లకి పేస్ట్ పిప్రోనిల్ అని ముందు టెన్ ఎంఎల్ పోయమన్నారండి. టెన్ ఎంఎల్ పోసి ఇది కలిపేసి బాగా పేస్ట్ని పుల్లతోటి ఆ కర్రలకి రాసుకుంటూ వెళ్ళామండి.
ఉమ్. ఈ ఎకరంన్నర పెట్టడంలో ఎన్- పెట్టడానికి మీకు ఎంత సమయం పట్టింది?
ఒక గంటలో పెట్టేసామండి.
మీకు ఈ పెట్టిన తర్వాత పండుగ అక్కడ వచ్చి వాలి తిని చనిపోవడం ఏమన్నా గమనించారా
బాగా కనపడలేదండి, అసలు రాలేదండి పండుగ.
అనుకుంటున్నారు?
దీనివల్ల అక్కడికి వచ్చి నాకేసాను, చనిపోయాను, ఇంకా వచ్చే కదండి అసలు.
అయితే మీరు ఆకర్ష్ వాడిన తర్వాత పి- పిచికారి మందు ఏమన్నా వాడారా?
ఏం వాడలేదండి ఇది వాడకుండా, ఇది రాసాక ఇంక వాడలేదండి.
ఇది పండుగ లేదు అని
చేలో తీరుతున్నాం కదండి, పండుగ ఉన్నది లేని కనపడిపోద్దండి. వస్తే మాకు పొడి కాయని పొడిచేద్దండి, కాయ గట్ట పొడకుండా బాగానే ఆగిందండి ఇది పొట్టాక.
బాగానే ఆగింది.